తిరుమల శ్రీవారికి తిరుపతి స్థానికులకు ఉన్న అనుబంధాన్ని విడగొట్టినందుకే వైకాపా ప్రభుత్వాన్ని తిరుపతి ప్రజలు పడగొట్టారని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి తెలిపారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ తిరుపతి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిని గెలిపించాలని నగర ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ గెలిచిన వెంటనే తిరుమల శ్రీవారి దర్శనాన్ని కల్పిస్తామని ఇచ్చిన హామీని తిరుపతి ఎన్డీఏ కూటమి నేతలు నిలబెట్టుకున్నారని అన్నారు. తిరుపతి ప్రజలకు ప్రతి నెల మొదటి మంగళవారం తిరుమల శ్రీవారి దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ టీటీడీ ధర్మకర్తల మండలి మొట్టమొదటి సమావేశంలో ప్రకటించిన చైర్మన్ బీఆర్ నాయుడుకి ఎన్డీఏ కూటమి నేతల తరపున కృతజ్ఞతలు తెలిపారు. తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ సందర్భంగా పాలాభిషేకం చేసి తిరుపతి నగర ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు.
ఓట్లేసి గెలిపించమని మేము విజ్ఞప్తి చేయగా వార్డు వార్డులో మా బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు ప్రజలకి ఇచ్చిన హామీని ఈరోజు తూచా తప్పకుండా మేము మాట నిలబెట్టుకున్నాం. కాబట్టి అతి త్వరలో తిరుమల శ్రీవారి దర్శనాన్ని తిరుపతి ప్రజలు ప్రతి నెల మొదటి మంగళవారం ఆధార్ కార్డు ఆధారంగా స్వామివారిని సంతృప్తిగా కడుపు నిండా దర్శనం చేసుకునే భాగ్యాన్ని కల్పించినందుకు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారికి, ఎన్డీఏ కూటమి నాయకులకు తిరుపతి ప్రజల తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం.